ఎందుకు భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ఒక ప్రామిసింగ్ పొటెన్షియల్ అంటే, ఒకటి బీజేపీకి సౌత్ ఇండియాలో కర్ణాటక తర్వాత సాంప్రదాయంగా ఎంతో కొంత బలమున్న ప్రాంతం తెలంగాణ. ఎందుకంటే నరేంద్ర కాలం నుంచి గమనిస్తే హైదరాబాద్ లాంటి నగరంలో తెలంగాణ బీజేపీ బలం ఉంది. బీజేపీకి పార్లమెంట్లో 2 సీట్లు వచ్చినప్పుడు కూడా ఒక సీటు గుజరాత్ నుంచి వస్తే ఇంకో సీటు తెలంగాణలో శాయంపేట నుంచి జంగారెడ్డి పార్లమెంటుకి వెళ్ళాడు. సో అందువల్ల పార్లమెంటులో హనుమకొండ నుంచి జంగారెడ్డి తెలంగాణ పార్లమెంటుకి వెళ్ళాడు. సో అందువల్ల బీజేపీకి సాంప్రదాయంగా ట్రెడిషనల్గా ఇక్కడ బలం ఉంది. ఇప్పుడు సికింద్రాబాద్లో పార్లమెంట్ సీటు చాలాసార్లు గెలుచుకుంటూ వచ్చింది. రెండవ కారణం ఏంటంటే తెలంగాణ డెమోగ్రఫీ, తెలంగాణలో ఉన్న హిస్టరీ, తెలంగాణలో నిజాం పాలన, 12% ముస్లింలు ఉండడం వల్ల anti minority majoritarian consolidation, Hindu పోలరైజేషన్కు బీజేపీకి స్కోప్. అందుకే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అంత భారీ విజయాన్ని సాధించగలిగింది. మూడవది ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడున్న ప్రజెంట్ ఫ్యాక్టర్ బీఆర్ఎస్ దెబ్బతినడం, బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడం, ఆ పార్టీ నేతలు పార్టీని వదలడం, బీఆర్ఎస్ డిమారలైజ్ అయి ఉండడము, ఈ పరిణామాల వల్ల ఆ బీఆర్ఎస్ వెనకాల ఉన్న ఓటర్ యాంటీ కాంగ్రెస్ ఓటర్. ఇవాళ బీజేపీ ముందుకొచ్చింది కానీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ రాజకీయం కదా. సో యాంటీ కాంగ్రెస్ ఓటరు బీఆర్ఎస్కు ఉన్నప్పుడు ఆ ఓటర్ కాంగ్రెస్కి షిఫ్ట్ అవడం కన్నా బీజేపీకి షిఫ్ట్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది మూడో ఫ్యాక్టర్. నాలుగో ఫ్యాక్టర్ ఏంటంటే ఇటీవల కాలంలో బీజేపీలో వచ్చిన సర్చ్, అంటే 2018లో 7% ఓటింగ్ తెచ్చుకున్న బీజేపీ 2023లో 14% ఓటింగ్ తెచ్చుకుంది. ఒక్క అసెంబ్లీ సీట్ నుంచి 8 అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది. 2019లో నియర్లీ 20% ఓటింగ్ తెచ్చుకుంది. మరి ఇదంతా ప్రామిసింగ్ పొటెన్షియల్ బీజేపీకి.